హలో అండి, నమస్తే. Welcome to my channel renutho kasepu. ఈరోజు నేను వారాహిదేవి లాస్ట్ డే పూజ అంటే 9వ రోజు ఉద్యాపన ఎలా చేశానో చూపిస్తాను. ఇంచుమించు daily vlog అనుకోండి. నేను సూర్యాస్తమయం తర్వాత పూజ చేస్తాను కాబట్టి సాయంత్రం కూడా ఒకసారి వాకిలి శుభ్రం చేసుకుని ముగ్గేస్తాను. నిన్న లాస్ట్ రోజు కాబట్టి వాకిట్లో మళ్ళీ మామిడి తోరణాలు కట్టుకున్నాము. ఏమైనా సరే వాకిటికి మామిడి తోరణాలు కడితే ఇంటికే పండగ కళ వచ్చేస్తుంది కదా, ఎంత అందంగా ఉందో అని మురిసిపోతూ ఇల్లు కూడా శుభ్రం చేసుకున్నాం. ఇల్లు తుడిచేటప్పుడు నేనేమేమి కలుపుతానో చూపిస్తాను. ముందుగా బకెట్లో కొద్దిగా పచ్చకర్పూరాన్ని నలగొట్టి వేస్తాను. తర్వాత జవాదు పౌడర్ కూడా చిటికెడు వేస్తాను. తర్వాత ఇందులో కొద్దిగా గంగాజలం, 2 స్పూన్ల రాళ్ళుప్పు, అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా పిండి, ఫైనల్గా కొద్దిగా సర్ఫ్ కూడా వేస్తాను. నేను ఇల్లు క్లీన్ చేయడానికి లిక్విడ్స్ ఏం కొననండి, ఇలానే వేసి ఇల్లు క్లీన్ చేస్తాను. ఇలా ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు నీళ్ళు చల్లుతాను. తర్వాత ఇలా గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతాను. ఇవన్నీ చేస్తేనే కదా ఇంటికి కళ వస్తుంది. ఇవన్నీ చేస్తుంటే కూడా భలే ఉంటుంది కదా. నేనైతే ఇలాంటి పనులన్నీ ఎంజాయ్ చేస్తూ చేస్తానండి. నాకు భలే ఇష్టం. మా పాప ఇంట్లో లేదు కానీ లేకపోతే సగం టైం మా పాపతోనే సరిపోతుంది. కాళ్ళకు పసుపు రాయమంటుంది, చీర కట్టమంటుంది. ఇలాంటి పండగలప్పుడు పాప ఉంటే ఆ సరదానే వేరు. దాన్ని రెడీ చేసి ముచ్చట పడిపోతుంటా నేను. ఇది గడప పసుపు అంట, బయట మార్కెట్లో దొరుకుతుంది. ఈ పసుపును గడపకు రాస్తే పెయింట్ వేసినట్లే ఉందండి. పెయింట్తో వేసిన డిజైన్స్ కూడా కనిపించడం లేదు. అయితే త్వరగానే పోతుంది. తొక్కకుండా ఉంటే మాత్రం పచ్చగా గడప కళకళలాడిపోతూ ఉంటుంది. ఇక ఇవన్నీ పూర్తయ్యాక టైం చూస్తే దాదాపు 6 అయిపోతుంది. ఇంకా వెంటనే ప్రసాదాలు స్టార్ట్ చేసేసాను. మొత్తం 7 ప్రసాదాలండి, కానీ గంటలో అయిపోయాయి. పులిహోర, పొంగలి, పెరుగన్నం 3 ఒకే రైస్ తోటి అయిపోయాయి. అన్నంని రైస్ కుక్కర్లో పెట్టేసి ఈ లోపల దానిమ్మకాయలు ఒలిచేసాను. అన్నం అయిపోగానే కొద్దిగా తీసేసి పులిహోర కలిపేశాను. పొంగలి కోసం పాలు కూడా స్టవ్ పైన పెట్టేశాను. చిన్న కుక్కర్లో గనిసిగడ్డలు అంటే చిలకడ దుంపలు ఉడకేసాను. పులిహోర, పెరుగన్నం కూడా రెడీ అయిపోయాయి. చేసినవన్నీ మొత్తం 6 ప్రసాదాలే అయినాయి. మినపవడలు చేద్దామని మినపప్పు నానబెట్టాను కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోయాను. మొత్తం 6 అయ్యాయి. 7వ ప్రసాదం ఏం చేద్దామా అనుకుంటూ వెంటనే అన్ని శనగపప్పు, కొబ్బరి, బెల్లం, నెయ్యి వేసి 2 యాలక్కాయలు కూడా వేసేసి గ్రైండ్ చేసేసి లడ్డూలు చేసేసాను. ఇలా మొత్తం 7 ప్రసాదాలు శ్రమ లేకుండా అయిపోయాయి. నేను ప్రసాదాలు చేసే లోపల మావారు దేవుడి దగ్గరంతా శుభ్రం చేసేసి మళ్ళీ చక్కగా పూలతో అలంకరించారు. ఎప్పుడు ఏదైనా పూజలు చేసినా వ్రతాలు చేసినా నువ్వు చేసుకోపో నాకు కుదరదు అనే మావారు ఈసారి 9 రోజులు నాతో పాటు కూర్చొని పూజ చేశారండి. ఇదంతా కూడా అమ్మదయే. వారాహిదేవి అమ్మ కోసం చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం. నిన్న ఆదివారం రోజు ఈవినింగ్ చేశాం కదా మేము. ఈ 9 రోజులు చేసినవి పూలన్నీ కలెక్ట్ చేసి ఒక కవర్లో వేసి ఉంచాము. ఇవాళ సాయంత్రం వెళ్ళి నీళ్ళల్లో కలిపేస్తాము. ఇక ఈ పటాన్ని అయితే మేము దేవుడి గదిలోనే ఉంచుకొని రోజు పూజ చేసుకుంటాము. మాకు ఇక్కడ రొట్టెల పండుగ కూడా జరుగుతుంది కదండి. నిన్న ఆదివారం అయితే ఫుల్ రష్గా ఉందండి. మేము ఈ పూజ వల్ల బయటకు వెళ్ళలేకపోయాం, కానీ వెళ్ళిన వాళ్ళు చెప్తున్నారు చాలా రష్గా ఉందంట. దానికి తోడు రాత్రి వర్షం కూడా పడింది, బాగానే పడింది. పాపం వచ్చిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుంటారు. అమ్మవారిని ఎంత అలంకరిస్తే మనకు అంత సంతోషంగా ఉంటుంది కదా, అసలు ఎంత ఆనందంగా ఉంటుందో. అటొచ్చి ఇటొచ్చి చూసుకోవటం, మురిసిపోవటం సరిపోతుంది. నిన్న పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఎప్పుడు చెప్పినట్లుగానే నండూరు గారి వీడియో పెట్టుకుని పూజ కూడా కంప్లీట్ చేశాం. వారాహి అమ్మ స్తుతి, అష్టోత్తరం, కవచంతో పాటు అమ్మ నామాలు కూడా తృప్తిగా చదువుకున్నాం. రోజు కంటే కూడా ఎందుకో కానీ నిన్న పూజ టైం కాస్త ఎక్కువే పట్టింది. నిన్న పూజ అయ్యేలేకే మాకు 9 దాటిందండి. ఇక లాస్ట్ డే కదా, ఉద్వాసన కూడా చేసి పీటను కొంచెం కదిలిచ్చాము. అమ్మవారికి ఇష్టమని సాంబ్రాణితోటి ధూపం వేశాము. రోజు నేను మా వారు ఏమనుకుంటామో తెలుసా, ధూపం ఎంత బాగేస్తే అమ్మవారు మన ఇంట్లో ఉంటుందని ధూపం బాగా వేస్తామండి. నిన్న ఉద్వాసన పలికేటప్పుడు మాత్రం చాలా బాధేసింది. కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేసాయి, గుండెలు బరువెక్కినట్టు. ఈ 9 రోజులు అమ్మ మా ఇంట్లో ఒక మెంబర్ లాగా అనిపించింది. ఈరోజు ఉద్వాసన పలికి పంపించేయాలంటే చాలా బాధేసింది. ఏంటో మన ఇంటి ఆడపిల్ల వెళ్తున్నంత బాధ. కానీ అమ్మ ఎప్పుడూ మాతోటే ఉంటుంది అనుకుని ఇక ఉద్వాసన చేయక తప్పదు కాబట్టి చేశాము. నిజం చెప్పాలంటే నిన్నటి నుంచి మనసు ఎందుకో బాగలేదండి. రోజు కంటే కూడా నిన్న అమ్మని ఇంకా బాగా అలంకరించాం కదా, ఎందుకో ఇంకా చాలా బాగుంది. రోజు చూసి చూసి అమ్మవారిని మా దిష్టి తగిలిందేమో అనిపించింది. అందుకని దిష్టి కూడా తీసాము. ఇకపోతే అమ్మవారికి పెట్టిన చీర నా కోసమే ఉంచేసుకున్నాను. ఎప్పుడు పూజ చేసినా తాంబూలం ప్రసాదాలు అందరికీ పంచుతూ ఉంటానండి. ఈసారి ఎందుకో ఇవ్వాలనిపించలేదు. పెద్ద ముత్తైదువ అమ్మవారికి ఇచ్చాను కదా తాంబూలం అనుకొని నమస్కరించుకున్నాను. అమ్మ మేమేదైనా తప్పులు చేస్తే క్షమించు తల్లి అని, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా నవరాత్రులు తప్పక చేసుకుంటామని నమస్కరించుకున్నాం. ఇక అక్కడితో ఆగలేదండి మా పూజ. మా వారు నేను పోటీలు పడి మరీ ధూపం వేసాం. ఇల్లంతా సాంబ్రాణి పొగతోటి నింపేశాం. మొత్తానికి ఇలా సాయంత్రం 5:30కి స్టార్ట్ చేసిన మేము పూజ అయ్యేలేకి 9 అయిందండి. పూజ మాత్రం చాలా తృప్తిగా ఈ 9 రోజులు ఏ ఆటంకం లేకుండా చాలా సంతోషంగా జరిగింది. అసలు ఇంట్లో ఎంత పొగ వేసామంటే కళ్ళు కూడా మండుతున్నాయి ఆ పొగకి. ఈ 9 రోజులు తెలియకుండా ఇట్టే గడిచిపోయాయి. అమ్మ మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చింది. అమ్మ దయ వల్ల మా ఇంట్లో కొన్ని కొన్ని పనులు కూడా ముందుకెళ్తున్నాయి. అవన్నీ నేను ఇప్పుడే చెప్పలేను, కానీ క్లారిటీ వచ్చిన తర్వాత ఒకరోజు తప్పకుండా వీడియో చేసి పెడతాను. ఈ వీడియో చూశాక మరికొంతమందికి జీవితంలో మార్పులు కలిగితే అందరికీ సంతోషమే కదా. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.
ఓం వారాహిదేవియే నమః.